నెక్స్ట్ స్టోయిక్లు. స్టోయిక్లు అనేటువంటి వారు పెద్ద పెద్ద ఐడియాస్ కలిగి ఉన్నవాళ్ళు. ఎపిక్యూరియన్లన్నీ చిన్న చిన్న గుంపులుగా సంతోషంగా గ్రూపులుగా ఉండేవారు. స్టోయిక్కులు అంటే పెద్ద పెద్ద ఐడియాలు. వీళ్ళు ఎవరి కలయిక అంటే రెండు జాతుల కలయిక నుంచి వచ్చిన వాళ్ళు. గ్రీకులు రోమన్లకి పుట్టినటువంటి పిల్లలు స్టోయిక్లు, గ్రీక్ అండ్ రోమన్స్. కాబట్టి వీళ్ళని బ్రేవ్ పీపుల్ అని పిలిచేవారు. ధైర్య ధైర్య సాహసం కలిగినటువంటి గ్రీక్స్ అండ్ రోమన్స్ కలయికే ధైర్యానికి. కాబట్టి మార్కస్ హలేరియస్ అనేటువంటి అతను ఒక మంచి మూవీ కూడా వచ్చింది. నేను వాడు మార్నింగ్ నాకు గుర్తు రాలేదు కానీ మార్కస్ హలీరియస్ అని బాబీని కానీ గుర్తు వస్తుందా? మార్కస్ అనేవాడు, సరే నేను గుర్తు చేసుకున్న తర్వాత చెప్తా. అది చాలా మంచి మూవీ, అవార్డు మూవీ అది. దాంట్లో మార్కస్ ఉంటాడు, కుటుంబం కొరకు దేశం కొరకు తను ఫైట్ చేస్తాడు చివరి వరకు. దాంట్లో పిల్లల్ని భార్యను కూడా పోగొట్టుకుంటాడు. సో దీంట్లో ఏంటంటే వీళ్ళ ధైర్యానికి ఉండకూడదు ఏంటంటే యాంగ్జైటీ. యాంగ్జైటీ అంటే ఒత్తిడి ఫీల్ అయ్యి పనిచేసేవాళ్ళు పనిని సాధన, పనిలో ఒత్తిడి, అమ్మో ఈ పని చేయాలి, టెన్షన్ అంటే టెన్షన్గా ఉండి పనిచేసేవాళ్ళు పనికి ఉపయోగపడరు. అది తీసుకొచ్చిందే స్తోయిక్తులు. అంటే ఏ పనైనా మొదలు పెట్టామంటే అది ధైర్యంగానే చేరాలి చెయ్యాలి తప్ప దాంట్లో ఆవగింజంత భయం కూడా రాకూడదు అనే దానికి పునాది వేసింది స్తోయికులు. కాబట్టి వాళ్ళు మంచి యుద్ధవీరులు యుద్ధవీరులు వీళ్ళ నుంచి వచ్చిన వాడే నీరో చక్రవర్తి. ఈ స్తోయికుల నుంచి వచ్చిన వాడే, ఆడికి భయం అంటూ లేదు. రోముని తగలబెడుతున్నా కూడా ఫిడేలు వాగించుకుంటూ కూర్చున్నాడు. అంటే టెన్షను, భయము, ఫియరు అనేటువంటిది స్తోయికులకి ఉండదు. ఇలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ స్టోయికుల గురించి చూస్తే రెయిన్ పడుతుంది కాబట్టి ఎస్ రెయిన్ పడుతుంది అంతే, దీని గురించి మనం ఎక్కువగా టెన్షన్ పడవలసిన. ఎండ విపరీతంగా ఉంది కాబట్టి ఎండ పడుతుంది, దాని గురించి ఎక్కువగా మనం ఆలోచించకూడదు. అలాగే ఏదైనా సాడ్నెస్ వచ్చిందంటే ఎస్ సాడ్నెస్ వచ్చింది, దాని గురించి ఎక్కువగా టెన్షన్ పడకూడదు అనే సిద్ధాంతాన్ని నేర్పించినటువంటి వాడు ఈ స్టోయిక్, స్టోయిక్స్ అంటారు వీళ్ళని. ఈ ఈ వీళ్ళ నుంచి వచ్చిన సిద్ధాంతం నుంచే అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయంలో ఉన్నటువంటి ఇరవై ఇరవై రెండో వచనం నుంచి మనం చదువుకుంటూ వెళ్తున్నట్లు ఇరవై ఇరవై రెండు చివరి నుంచి తెలియబడినటువంటి, సో వీళ్ళ ఈ రెండు ఆలోచనలో వాళ్ళకు ఒక ఆలోచన, ఈ ఇద్దరికి మధ్యలో ఉన్న ఆలోచన ఏంటంటే, మనం చాలా మంది విగ్రహాలను చేసుకుని ఆరాధిస్తున్నాం కానీ మనకి ఎవరో తెలియని దేవుడు ఎక్కడో ఉన్నాడు మనకి. అది వాళ్ళకి వచ్చిన కంక్లూషను. ఎథెన్స్ వాసుల్లో ఉన్నటువంటి, ఈ ఎథెన్స్ పట్టణంలో ఉన్నటువంటి ఎథెన్స్ వాసులు ఆలోచన చేస్తూ ఉంటుంటే, ఈ ఎథెన్స్లో మనం చూసినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప ఆలోచన, మరి మీలో చాలా దైవభక్తి నాకు కనపడుతుంది, నేను నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలు చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనపడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబట్టింది. కాబట్టి మీరు తెలియక దేవుని యందు భక్తి కలిగన్నారు, దానిని నేను మీకు ప్రకటించుచున్నాను. వీళ్ళు ఉన్న దాంట్లో సంతోషంగా ఉండండి అనే దాన్ని ఒక సిద్ధాంతాన్ని బోధిస్తున్నారు. ఏమొచ్చినా కూడా మీరు ఒత్తిడి వద్దు, టెన్షన్ వద్దు, యాంగ్జైటీ వద్దు అని చెప్పి మీరు బోధిస్తూ ఉన్నారు. మీరు ఈ రెండు బోధలకి దగ్గరగా ఉన్న ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవుణ్ణి మీరు తెలియకుండానే ఆ దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నారు. మధ్య మధ్యలో మీరు పని చేస్తున్నప్పుడు విశ్రాంతి తీసుకోండి, కాఫీ తాగండి. నేను కూడా ఆరు దినాలు కష్టపడి ఒక దినాన్ని విశ్రాంతి తీసుకోమన్నాను. ఇలాగ దగ్గరగా ఉన్న దేవుడు ఒక దేవుడు ఉన్నాడు, తెలియకుండానే ఆ దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నారు. ఏది చింతించొద్దు, దేని గురించి చింతవద్దు, మీ చింత యావత్తు నా మీద వేయండి అని ఒక దేవుడు ఉన్నాడు. మీరు తెలియకుండానే ఆ దేవుణ్ణే మీరు ఆరాధిస్తున్నారు. ధైర్యం కలిగి ఉండండి. పిరికి వారికి పరలోక రాజ్యంలో లేదంటున్నారు. మీరేమో భయపడొద్దు, ధైర్యంగా ఉన్నటువంటి స్తోయికులు ఉన్నారు. మీరు తెలియకుండానే ధైర్యం గురించి మాట్లాడుతున్నారు. మీరు తెలియకుండానే నేను ఏ దేవుణ్ణి అయితే నేను నమ్మనో ఆ దేవుణ్ణి మీరు నమ్ముతున్నారు. కాబట్టి ఇక్కడ మీరు ఒక దేవుణ్ణి పెట్టారు, ఆ దేవుడు ఆ దేవుడే నేను ప్రకటిస్తున్న దేవుడు. ఈ సిద్ధాంతాలన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి దేవుడు. మార్కస్ ఈ స్టార్టింగ్లో ఉన్నటువంటి ఎపిక్యూరియన్ అని చెప్పాడు, సంతోషంగా ఉండండి కానీ స్నేహితులతో అన్ని రకాల సంబంధాలు ఉండి అది తప్పు అని చెప్పి స్నేహ సంబంధమైన సంబంధం కలిగి ఉండండి అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాడు. యూదుడేంటి కానీ, గ్రీసు దేశస్తుడు కానీ, పురుషుడు కానీ, స్త్రీ కానీ ఏ తారతమ్యం లేదు, అందరూ సమానమే అంటున్నాడు. మీరు అదే సిద్ధాంతానికి వచ్చారు, అందరూ కలిసి స్నేహంగా ఉండన్నారు. ఆ దేవుణ్ణి మీరు తెలియకుండా ఆరాధిస్తున్నారు. పేరు పెట్టుకోలేదు కానీ మీకు పేరు పెట్టని దేవుణ్ణే మీరు ఆరా చాలా సమీపంగా ఉన్నారు, ఆ దేవుణ్ణి మీకు ఆరాధిస్తున్నా అని చెప్పి పేరు తెలియని దేవుడి కొరకు తపన పడ్డటువంటి వేళకి కలిసి మంచిగా ఉందాం, స్నేహంగా కుటుంబాలుగా ఉందాం, ఏ పని చేసినా యాంగ్జైటీ లేకుండా ఒత్తిడి లేకుండా చేసుకుందాం అనేటువంటి క్రీస్తు బోధలు, క్రీస్తు కలిగిన బోధలకు సమీపిస్తంగా జరు చేయడానికి వచ్చినయే మోనార్క్ అనేటువంటి ఈ ఈ ఇండిపెండెంట్ థింకింగ్లో వచ్చినటువంటి మానస్టరీలు అని చెప్పి వీటిని పిలుస్తూ ఉంటారు. దీన్ని బట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, వీళ్ళందరూ ఏంటంటే చేతులతో నాలుగు క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల్లోనే అక్కడ చాపెల్స్, వర్షిప్ సెంటర్స్, ఏకాంతంగా ఆరాధించుకునేవి, వరండాస్, వరండా అనేటువంటిది కూడా వాళ్ళ నుంచి వచ్చిందే. అంటే కొండల వైపు ఉండేటువంటి ప్రాంతాన్ని వరండాలు, బాల్కనీలు నిర్మించుకుని అక్కడ కూర్చుని సృష్టి వైపు మనశాంతితో చూడాలనేటువంటి సిస్టమ్ని డెవలప్ చేసిన ఎపిక్యూరియన్లతో ఏమంటున్నాడంటే, మీరు చేతులతోటి కట్టడలతో నిర్మించినట్లో దేవుడు ఉండడు. చదవండి. ఆయన కాబట్టి మనుషులు మీరు ఏదో పక్కెళ్ళిపోయి మనుషులు కనుగొని సిద్ధాంతాల ద్వారా మీరు ఆరాధించాలంటే వాటి ద్వారా నేను ఆరాధించబడేవాడిని కాదు. వీళ్ళు ఏమనుకున్నారంటే ప్రజలందరికీ దూరంగా వెళ్ళిపోయి కాలనీలు నిర్మించుకుంటామంటే, అయ్యో పిచ్చివాళ్ళారా, మీరు తెలియని దేవుడు ఉన్నాడు, ఆయన మనుషులకు దూరంగా ఉండేవాడు కాదు, మీరు ఎక్కడ కూడుకుంటే అక్కడ ఆయన ఉండేవాడు. పౌలు ఎంత బ్యూటిఫుల్గా వాళ్ళ సిద్ధాంతాలకి చేరువైపోతున్నాడు. మీరు ఏదో ఒంటరిగా వెళ్ళి, మీరు ఏదో కొండల మీదకి వెళ్ళి, మీరు ఎక్కడో ఏదో నిర్మించుకుని, మీరు ఒకే ఒక సిద్ధాంతంతో మీరు మంచిగానే ఉంటారనుకుంటున్నారే, ఆ మంచిలోనే మీరు తెలియని దేవుడిని ఆరాధిస్తున్నారు కదా. ఆ దేవుడు ఎలా అంటాడంటే మనుషులకి దూరంగా ఉండేవాడు కాదు, ఆయన దేవు మనుషులకి చాలా సమీపంగా ఉండేవాడు. ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికిని కలిగి ఉన్నాము, అటువలే మనం ఆయన సంతానము. మీ కవీశ్వరులు కొందరు చెప్పుచున్నారు. ఏమని చెప్తున్నారంట? కాబట్టి మనము దేవుని సంతానమై మనుషుల చమత్కార కల్పనలను మలచబడినటువంటి బంగారమునైనను వెండినైనను రాతినైనను దైవత్వమును పోలి ఉన్నదని తలంపకూడదు. సో మీరు ఇక్కడ నేర్చేస్తున్నారే, బంగారంతో చేసిన ఈ వెండితో చేసిన ఈ రాయితో చేసి ఇదే మన దైవము, ఇదే మన ప్రపంచము, ఇదే మన లోకం అనుకుంటున్నారు కదా, వీటిలో నేను ఉండేవాడిని కాదు. ఇప్పుడు మీకు ఏం చెప్పడానికి వచ్చానంటే, ఇంతకుముందు అయితే దేవుడు చూచి చూడనట్టు వెళ్ళిపోయాడు, క్రీస్తు వచ్చాడు కదా. ఈ క్రీస్తు ఈ లోకానికి వచ్చి మరణించి సమాధి జయించి లేచిన తర్వాత ఆయన యొక్క సిద్ధాంతం ఎలా ఉంది అంటే, మీరు మీరు చేయవలసినటువంటిది అందరూ కూడా మీరు మారు మనసు పొందాలి. అపిక్యూరియన్లరా, ఈ యొక్క స్తోయికులారా, మీ సిద్ధాంతాలు చాలా బాగున్నాయి, మీరు నేమ్లెస్ గాడ్, దేవుడికి పేరు తెలియనటువంటి ఆ దేవుడినే కలిగి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీరు ఏ దేవుడికైతే పేరు పెట్టకుండా బ్రతుకుతున్నారో ఆ దేవునిలోకి మారు మనసు పొందండి. ఈ దేవుడు జీవం కలిగినటువంటి వాడు, చలిస్తున్నటువంటిని చలింపచేసేటువంటి వాడు, కదిలేటి వాటి వాటిని కదిలించేవాడు, బ్రతుకుతున్న మీకు జీవం పోసినటువంటి వాడు ఆయన ఉన్నాడు. ఆయనలోకి మీరు మారు మనసు పొందండి. కాబట్టి there is a God అని ఒక పాట ఉంటుంది. ఎవరికి తెలుసు అంత మంచి? In him we live.